హై స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాలల్లోకి అకడమిక్ ఇన్స్ట్రక్టర్లు అంటే విద్యా వాలంటీర్లు అని చెప్పి మనం వినేవాళ్ళం కదా, అలాంటి పోస్టులు మరలా క్రియేట్ చేశారు. పదకొండు వందల నలభై ఆరు మంది నియామకానికి పాఠశాల విద్యాశాఖ అనుమతి. ఈ నెల ఎనిమిది నుంచి ఐదు నెలల పాటు విధుల్లో, ఈ ఫైవ్ మంత్స్ అయితే వీరు విధుల్లో ఉంటారని చెప్పి ఇక్కడ పేపర్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అలాగే నోటిఫికేషన్ కూడా అదేవిధంగా రిలీజ్ చేశారు. స్కూల్ అసిస్టెంట్లకు పన్నెండు వేల ఐదు వందలు, ఎస్జీటీలకు పదివేల పారితోషికంతో ఈ పోస్టులు అయితే ఇస్తున్నారు. ఉపాధ్యాయుల కొరతను అధిగమించేందుకు పాఠశాల విద్యాశాఖ అకడమిక్ ఇన్స్ట్రక్టర్ల విధానాన్ని తీసుకొచ్చింది. విద్యార్థులకు బోధనలో అంతరం ఏర్పడకుండా ఈ మేరకు ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టింది. సుదీర్ఘకాలం కిందట రెగ్యులర్ టీచర్ల కొరత ఉన్న పాఠశాలల్లో విద్యా వాలంటీర్లు పనిచేసేవారు. తాత్కాలిక ప్రాతిపదికన వారిని తీసుకుని పారితోషికం చెల్లించేవారు. అకడమిక్ ఇన్స్ట్రక్టర్ పేరుతో ఈ విధానాన్ని తిరిగి ఇప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. ఇటీవల మెగా డిఎస్సితో భారీ ఎత్తున టీచర్లను భర్తీ చేసినప్పటికీ ఇంకా ఖాళీలు ఉన్న చోట్ల ఇన్స్ట్రక్టర్లు నియమించనున్నారు. వీరి నియామకానికి అనుమతిస్తూ పాఠశాల విద్యాశాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. పదకొండు వందల నలభై ఆరు పోస్టుల్లో ఇన్స్ట్రక్టర్ల నియామకానికి అనుమతిచ్చింది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎనిమిది వందల తొంభై రెండు, ఎస్జిటీలు రెండు వందల యాభై నాలుగు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లకు నెలకు పన్నెండు వేల ఐదు వందలు, ఎస్జీలకు పదివేలు పారితోషికం అయితే చెల్లిస్తారనమాట. సో ఈ నెల ఎనిమిది నుంచి విధుల్లోకి తీసుకుంటారు. మే నెల ఏడు వరకు వీరు యథావిధిగా కొనసాగుతారు. తర్వాత ఆటోమేటిక్గా తొలగించబడతారని చెప్పి విద్యాశాఖ స్పష్టం చేసింది. అత్యధికంగా హిందీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మూడు వందలు, తెలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నూట ముప్పై పోస్టుల్లో ఇన్స్ట్రక్టర్లను తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంపై ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. మరి ఎంపిక ప్రాసెస్ ఎలా అంటే, మండల స్థాయిలో ఎంఈఓ ఖాళీలపై ప్రకటన జారీ చేస్తారు. అర్హులైన అభ్యర్థులు ఎంఈఓ కార్యాలయంలో దరఖాస్తు సమర్పించాలి. బుధవారం నుంచి ఈ నెల ఐదు వరకు దరఖాస్తులు సమర్పించవచ్చు. ఆ తర్వాత ఈ జాబితాలను ఎంఈఓలు డిఈఓ కార్యాలయాలకు పంపుతారు. వారి అకాడమిక్, ప్రొఫెషనల్ అర్హత ఆధారంగా మెరిట్ జాబితా తయారు చేస్తారు. Academic seventy five percent, professional అర్హతకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ weightage ఇస్తారు. స్థానిక గ్రామాలు, మండలాలకు చెందిన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కలెక్టర్ నేతృత్వంలోని కమిటీ తుది ఎంపిక జాబితాను ఖరారు చేస్తుంది. ఈ నెల ఏడులోగా పూర్తి చేస్తారు. ఆ తర్వాత రోజు నుంచి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు విధులకు హాజరు కావాలి. మొత్తంగా మెగా డిఎస్సి కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్లో టీచర్ పోస్టులు అయితే కొన్ని చోట్ల వేకెన్సీస్ ఉన్నాయి. ప్లస్ రెగ్యులర్గా రిటైర్మెంట్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి రిటైర్మెంట్స్ కూడా వీటికి యాడ్ అవుతుంది. లైక్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన విధంగానే ఎవ్రీ ఇయర్ డిఎస్సి వేస్తామని చెప్పి గవర్నమెంట్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి చెప్తుంది. జనవరి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దాంట్లో పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ కనిపించే పోస్టులేనా, ఇవి మాత్రమే ఖాళీలు ఉన్నాయా అంటే మీకు తెలిసిన విషయమే. ఎవ్రీ మంత్ రిటైర్మెంట్స్ అన్ని యాడ్ అవుతూ ఉంటాయి కాబట్టి వాటిని కూడా యాడ్ చేసుకుని గవర్నమెంట్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. ప్రిపరేషన్ అనేది చేస్తూ ఉండటం చాలా చాలా ఉత్తమం అవుతుంది కాబట్టి ముందు టెట్లో ఎక్కువ స్కోర్ వచ్చే విధంగా టెట్ ప్రిపరేషన్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉండండి. టెట్లో ఎక్కువ స్కోర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ డిఎస్సి స్టెప్స్ అనేది ఏం చేయాలో ఆలోచించుకుని డిఎస్సికి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది సాధ్యం కాకపోవచ్చు కాబట్టి కనీసం త్రీ మంత్స్ లేకోకుండా డిఎస్సిలో జాబ్స్ రాదనే విషయం గుర్తుంచుకుని ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. Thank you very much.